అంకుల్ నమస్తే.
నమస్తే అమ్మ.
అంకుల్ మీ పేరు?
నా పేరు గాండ్ల సతీష్, రుక్మాపూర్ గ్రామం, చొప్పదండి మండలం.
రుక్మాపూర్. ఓకే అంకుల్, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మే 13కి పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి. సో మీరు కరీంనగర్ నుంచి ఏ పార్టీని గెలిపించుకుందాం అనుకుంటున్నారు? పార్లమెంట్లో ఎవరి గలం వినాలనుకుంటున్నారు?
అంటే నేను పోయినసారి bandi sanjay అన్న గారికి ఓటు వేయడం జరిగింది.
బండి సంజయ్కి.
బాగా ఆశ పెట్టుకొని, అంటే నేనున్న బ్యాక్గ్రౌండ్లో చూసుకొని యువత కూడా అందరూ కలిసి ఎన్నుకోవడం జరిగింది.
ఓకే.
అతను ఆశించిన స్థాయిలో మనకు పనులు అనేటి సాధారణ ఓటర్కి అనేది జరగలేదనేది జగమెరిగిన సత్యం.
ఓకే.
అయితే పార్లమెంట్లో
నిజంగా ఈ 5 సంవత్సరాలలో bandi sanjay వల్ల జరిగిన పనులు ఏం లేవా?
అతను చెప్తాడు కానీ మన కింది స్థాయిలో అయితే సాధారణ ఓటర్కు జరిగినటువంటి పనులు అయితే లేవు. అంటే నా గ్రామం నుంచే కొంతమంది యువత కలిసి వెళ్ళినాం.
ఓకే.
వెళ్ళి 2 సార్లు విన్నవించినాం, రిటర్న్గా ఇచ్చినప్పటికి కూడా పనులు కాలే.
ఓకే.
అదే మేము అంతకుముందు వినోద్ కుమార్ సార్ దగ్గరికి నేను ఒంటరిగా వెళ్ళిన. అప్పుడు నేను ఆర్గానిక్ ఫార్మింగ్ చేసిన నాకున్న 2 ఎకరాలల్లో.
ఓకే.
అప్పుడు మన వినోద్ కుమార్ గారు ఎంపీగా ఉన్నారు. జస్ట్ మేము వెళ్ళి ఇట్లా అన్న నేను ఆర్గానిక్లా చేస్తున్నా కొత్తగా, నాకు కొద్దిగా మీ సపోర్ట్ కావాలని ఓవరాల్గా అడిగిన.
ఓకే.
ఓవరాల్గా అడిగితేనే అతని ద్వారా నాకు జరగాల్సిన పనులు జరిగినాయి. మా గ్రామం నా ఒక్కనికే కాదు, మా గ్రామస్తులకు కూడా వినోద్ కుమార్ గారి ద్వారా నాకు పనులు అనేటివి జరిగినాయి.
ఓకే.
అయితే ఇప్పుడు నేను ఈ 2024 ఎలక్షన్లో నా తోటి ఓటర్లందరినీ కూడా కోరుకునేది ఏంటంటే, పార్టీ పరంగా చూస్తే మోడీ ఎట్లా ప్రధాని అవుతాడు, అందరికీ అవుతాడు.
అయితాడు.
కానీ మన గలం, మనకు పనులు కావాలంటే, సాధారణంగా మన కరీంనగర్ వాళ్ళకి పనులు కావాలంటే తిరిగి మన వినోద్ కుమార్ గారే ఎంపీ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే నాకేదో పని చేసిండని కాకుండా నేను అతన్ని కలవడానికి వెళ్ళినప్పుడు మిగతా వాళ్ళు కూడా వస్తారు కదా సమస్యలతోని, ఆయన రిసీవింగ్ కానీ ఒకసారి అతని దృష్టికి సమస్య వెళ్ళిందంటే మాత్రం ఆ పని ఆటోమేటిక్ స్టార్టర్ వేస్తే కరెంట్ ఎట్లా వస్తుందో వినోద్ కుమార్ గారి దగ్గరికి పోయి సమస్య వెళ్తే పని అనేది అయిపోతుంది.
అవును. అవునవును.
అట్లా మాకు గట్టి నమ్మకం ఉన్నది కాబట్టి నేను నా తరపున కూడా కోరుకుంటున్నాను, వినోద్ కుమార్ గారు 2024 కరీంనగర్ ఎంపీగా గెలవాలి, గెలుస్తాడు అని గట్టి నమ్మకంతో కోరుకుంటున్నాను నేను.
bandi sanjay అన్న వ్యక్తి ఇప్పటి వరకు ఏమేం చేసిండు మీ కరీంనగర్కి?
కరీంనగర్లో ప్రచారం ఉన్నది యువతను ఒక ఊపు తీసుకొచ్చి వాడుకోవడం తప్పించి పనులు అనేటివి అయితే ఏం జరగలే. అవి ఆటోమేటిక్గా నియోజకవర్గంలో జరుగుతూ ఉంటాయి. నువ్వు గలం వినిపించి నీకు భాష మాట్లాడి సమస్యలను మాట్లాడి చెప్పి పనులు జరిగినాయా అనేది కావాలి.
ఓకే.
ఇప్పుడు మామూలుగా ఉన్న క్యాండిడేట్ ఎంపీగా గెలిచినప్పటికి కూడా కొన్ని పనులు అవుతాయి. కానీ ఏదైతే ఒక విద్యావంతునిగా ఒక భాష వచ్చి మాట్లాడి కొట్లాడి పోరాడే తత్వం ఉన్న వాళ్ళు పనులు గెలుచుకొని సాధారణ వ్యక్తులకు పనులు జరిగేలాగా చేసిన నాయకుడు అయినట్టు వాడే నాయకుడు.
ఇక ఏదో ప్రచారం చేసుకొని పార్టీ పేరు వాడుకునడం అనేది అతనికి కలిసి వచ్చిన అంశం. అయినప్పటికీ కూడా కరీంనగర్ ఓటర్లందరికీ నా వ్యక్తిగత అంటే వినోద్ కుమార్ గారు విద్యావంతుడు, అతని దృష్టికి సమస్య వెళ్ళిందంటే ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది. కరీంనగర్కి ఒక ట్రిపుల్ IT అనేది కూడా చివరి దశకు తీసుకొచ్చిండు సారు, అది కూడా మనం తిరిగి సాధించుకోవచ్చు.
ఓకే.
కాబట్టి మనందరం పార్టీకి అతీతంగా అయినప్పటికీ మన సమర్థుడైనటువంటి వినోద్ కుమార్ గారిని ఎంపీగా గెలిపించుకుందాం, అతనే అవుతాడు ఖచ్చితంగా.
ఓకే. ఓకే. ఓకే అంకుల్, ఇంకొకటి వచ్చేసి కారు లోడు, బైక్ బ్రేకు అనేసి అని అంటున్నారు, మీరేమంటారు?
ఉంటుంది, కాలం బట్టి కూడా ఉంటుంది, కానీ ఖచ్చితంగా బ్రేక్ అవుతుంది, బ్రేక్ అవుతుంది.
బండి బ్రేక్ అయ్యే అవకాశం ఉందా?
ఎందుకంటే జనాలకు కూడా అవగాహన, 5 సంవత్సరాలల్లో ఎవరు సమర్థవంతంగా పనిచేసిర్రు అనేది గాలివాటం అనేది ఎప్పటికి ఉండదు కదా. గాలి వీయడం అనేది అది బండికి బ్రేక్ పడుతుంది ఖచ్చితంగా. కారు అనేది మనకు ఆడ సమర్థవంతమైన నాయకత్వం ఉన్నది. వినోద్ కుమార్ గారి కరీంనగర్ వరకు అయితే వినోద్ కుమార్ గారు ఎంపీగా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, గెలుస్తాడు కూడా.
ఓకే, thank you అన్న.
మంచిది.